రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి తాను ఎమ్మెల్యేగా గెలుపొందడానికి కృషి చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ఎల్లప్పటికీ రుణపడి ఉంటారని ఎమ్మెల్యే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి శిరస్సు వంచి ప్రణామాలతో కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి కళ్యాణ మండపంలో గోరంట్ల ఆధ్వర్యంలో గడిచిన ఎన్నికల్లో టీడీపీ తన గెలుపునకు కృషి చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీ కన్వీనర్లకు ఆత్మీయ సత్కార కార్యక్రమం ఘనంగా జరిగింది. గోరంట్ల మరో కొత్త సాంప్రదాయానికి తెరతీస్తూ ఒక్కొక్కరిగా వేదికపైకి దుస్సాలువా మొక్కను బహుకరించి వారికి కృతజ్ఞతలు తెలపడం అందరినీ ఆకట్టుకుంది. గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు శ్రమిస్తున్నారన్నారు. సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి కార్యాచరణ చేస్తున్నారన్నారు. గ్రూపులు, చెత్త రాజకీయాలను తాను ప్రోత్సహించబోనని, నాయకులకు సముచిత స్థానం లభించేలా కృషి చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం ఆయనను నాయకులు గజమాల, పూల కిరీటంతో ఘనంగా సత్కరించారు. టీడీపీ హెల్త్ వింగ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ పార్టీ పురోభివృద్ధికి పనిచేసిన వారికి ఖచ్చితంగా గుర్తింపు లభిస్తుందన్నారు. గోరంట్ల ఎక్కడ పోటీ చేసినా గెలుపును ఎవరూ ఆపలేరన్నారు. తమ కుటుంబానికి పార్టీ నాయకత్వం, కార్యకర్తలు ఇచ్చిన గౌరవం ఇదన్నారు. మార్ని వాసు, మార్గాని సత్యనారాయణ, గంగిన హనుమంతరావు, మత్సేటి ప్రసాద్, వెలుగుబంటి ప్రసాద్, మజ్జి పద్మ, వెలుగుబంటి నాని, పిల్లా తనుజ, షేక్ సుబాన్ తదితరులు పాల్గొన్నారు.
మన జరిగిన సంగ్రామంలో తెలుగుదేశం విజయబాట ఎగురవేయడానికి ప్రధాన కారకులు ఎన్డీఏ కూటమితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి నాయకత్వాన్ని పటిష్టం చేస్తూ గెలుపు ఓటములను లెక్క చేయకుండా పనిచేసిన వ్యక్తులు, వాళ్ళని సన్మానించుకోవడం మా బాధ్యత. వాలంటీర్ వ్యవస్థను పెట్టి పార్టీని నిర్వీర్యం చేసి ఏ విధంగా దొగులుబాజీతనంతో పతనమైపోయాడు జగన్మోహన్ రెడ్డిని చూసాం. దానికి భిన్నంగా కార్యకర్తలను గౌరవించడం, కార్యకర్తలకు విశేష సేవలు అందించడం, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు చేసిన లక్ష్యంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది. నా ఎన్నికల్లో ఎనభై రెండు నుంచి పనిచేస్తున్న అనేక మంది సీనియర్ కార్యకర్తలు, నవయువకులు అందరూ ఉన్నారు. వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవడం కోసం ఆత్మీయ సభ ఏర్పాటు చేశాం. వాళ్ళందరినీ కూడా పిలుచుకొని సన్మానించుకొని మీ వల్ల నేను ఈ స్థానంలో ఉన్నానని చెప్పుకునే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఎంతోమంది కృషి చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు పనిచేశారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పెట్టాం. అలాగే పెద్దలను కూడా పిలిచాం, వారు అతిథులుగా పిలిచాం. ఆ కార్యక్రమాన్ని మేము అమలు చేసుకుంటూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ విధంగా న్యాయం చేయాలి, ఏ విధంగా నువ్వు ఆదుకోవాలి, పేదరిక నిర్మూలన వాళ్ళ కృషిని ఏ విధంగా వాడుకొని ఉపయోగించాలనే ఆలోచనలో ఉంది.
గత నలభై సంవత్సరాలుగా గోరంట్ల కుటుంబాన్ని రాజమండ్రిలో పరిసరాలన్నింటిలో కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు హృదయంలో పెట్టుకున్నారు, హక్కును చేర్చుకున్నారు. ఎందుకంటే మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నిస్వార్థంగా ఇన్ని సంవత్సరాలు చాలామంది సేవ చేయడం వల్లే ఇవాళ ఈ సిచ్యువేషన్లో మనం ఉన్నాం. ఇవాళ చూస్తే సుమారు ఒక లక్షన్నర పైగా శాటిలైట్ సిటీలో జనాలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక కుటుంబాల్లో నలుగురు, అంటే సుమారు ఒక నాలుగు లక్షల మందిని సుమారు ఇరవై ఏళ్ళ క్రితమే డిస్ప్లేస్ చేయడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు తదనంతరం సుమారు పది నుంచి పదిహేను లక్షల మందికి ఇవాళ సొంత ఇల్లు ఉండి వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లు అయ్యే పరిస్థితి కేవలం మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి వల్ల జరిగింది. ఇప్పుడు కూడా ఆయన ఏడోసారైనా సరే నెక్స్ట్ నాలుగేళ్ళలో ఒక విజన్తో అందరినీ డెవలప్, ఈ రాజమండ్రి రూరల్ని స్టేట్లోనే నెంబర్ వన్ స్టేట్గా, నెంబర్ వన్ నియోజకవర్గంగా నిలపాలని కార్యకర్తలను ఉత్తేజంగా, అంటే వాళ్ళందరినీ ఉత్తేజపరిచి వాళ్ళ బాధలు తెలుసుకుని వాళ్ళందరికీ కూడా తిరిగి సహాయం చేయాలనే కార్యాచరణలో ఉన్నారు.